హాయ్ అండి, welcome to our channel Savithri Kante. Chicken biryani అయినా, మటన్ బిర్యానీ అయినా, ఫిష్ బిర్యానీ అయినా, ప్రాన్ బిర్యానీ అయినా, ఆఖరికి ఎగ్ బిర్యానీ అయినా సరే బిర్యానీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేనైతే ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా మటన్ బిర్యానీని కుక్కర్లో చేశాను. ఎలా చేశానో మీరు చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను ఇక్కడ 300 గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే మటన్ని శుభ్రంగా కడిగి తర్వాత అందులో కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం, half tea spoon garam masala, half tea spoon biryani masala, 1 tea spoon ధనియాలు జీలకర్ర పొడి వేయాలి. నేను ఇక్కడ ధనియాలు ఇంకా జీలకర్ర కలిపి ఫ్రై చేసి పౌడర్ చేశానండి. దాన్నే 1 టీ స్పూన్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న కప్పుతో కప్పుడు పెరుగు, అరబద్ద నిమ్మరసం, సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, చిన్నగా కట్ చేసిన పుదీనా తరుగు అన్నీ వేసి మసాలాలన్నీ మటన్కి పట్టేలాగా చేత్తో మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టి అరగంట నుంచి గంట వరకు మ్యారినేట్ చేసుకోవాలి. మటన్ని ఇలా ఎక్కువసేపు మ్యారినేట్ చేయడం వల్ల మటన్ జ్యూసీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత గిన్నెలో పావు కేజీ బాస్మతి రైస్ని వేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ బాస్మతి రైస్ మునిగే వరకు వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మటన్ ఇంకా రైస్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత బిర్యానీ కోసం ప్లేట్లో నేను ఇక్కడ 2 యాలకులు, 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, 3 మరాఠీ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 15 మిరియాలు, ఒక జాపత్రి, 1 టీ స్పూన్ షాజీరా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకుని నూనె కాగిన తర్వాత రెడీగా ఉంచుకున్న మసాలా దినుసులు అన్నిటిని వేసి ఫ్రై చేయాలి. వేసిన స్పైసెస్ అన్ని మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత గంట సేపు మ్యారినేట్ చేసుకున్న మటన్ని అందులో వేయాలి. మటన్ వేసిన తర్వాత గరిటతో మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఈ మటన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మటన్ అడిగంటిపోకుండా మధ్య మధ్యలో మూత తీసి గరిటతో తిప్పుకుంటూ మటన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాలకి మటన్ ఇలా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ పోసి ఒకసారి గరిటతో తిప్పి కుక్కర్ మూత పెట్టి 7 to 8 whistles రానివ్వాలి. మటన్ కొంచెం లేతగా ఉంటే ఒక్కొక్కసారి 5 విజిల్స్కే ఉడికిపోతుందండి. కాబట్టి ముందుగా 5 విజిల్స్ రానిచ్చి అప్పుడు ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రా రానిస్తే సరిపోతుంది. నాకైతే 7 విజిల్స్కి మటన్ ఇలా సాఫ్ట్గా ఉడికిందండి. మటన్ ఉడికిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి తర్వాత వాటర్ పోసేటప్పుడు కొంచెం తగ్గించిపోయాలి. మటన్ ఉడికిన తర్వాత అరగంట సేపు బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్లోని వాటర్ అంతా తీసేసి బాస్మతి రైస్ని అందులో వేయాలి. బాస్మతి రైస్ వేసిన తర్వాత రైస్ ముక్కలవ్వకుండా గరిటెతో స్లోగా తిప్పి ఇప్పుడు అందులో గ్లాసుంపావు వాటర్ పోయాలి. మటన్ ఉడికించిన తర్వాత అందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, అందుకే నేను ఇక్కడ గ్లాసుంపావు వాటర్ పోసాను. లేదంటే గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే సరిపడా సాల్ట్ కూడా వేసి గరిటెతో మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసి ఇంకోసారి గరిటెతో తిప్పి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ అయితే రెడీ. ఈ మటన్ బిర్యానీ ఇలాగే తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ మటన్ బిర్యానీలోకి మటన్ పులుసు చేశాను.
నేను చేసిన ఈ muttonbiryani రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి నేను చేసిన అన్ని రెసిపీస్ మీకు కూడా రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.